యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం. అలాగే మీకు ప్రతి ఒక్క వీడియోలోనూ ఒక్కొక్క క్షేత్ర మహిమ తెలియపరుచుకుంటూ ఉన్నాము. ఇప్పుడు మనం తెలియపరుచుకునేటువంటిది Arasavalli శ్రీ సూర్యనారాయణమూర్తి దేవాలయం. ఇప్పుడు జరుగుతున్నటువంటి మాసం మాఘమాసం. మాఘము అంటే పాపము అనేటువంటి అర్థము. పాపాన్ని తొలగించేటువంటి మాసం కాబట్టి దీనికి మాఘమాసం అనే పేరు వచ్చింది. ఈ మాఘమాసము సూర్యనారాయణమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. ఈ మాఘమాసంలో సూర్యనారాయణమూర్తిని కొలిచినటువంటి వారికి, సూర్యుడికి అర్ఘ్యప్రదానం ఇచ్చినటువంటి వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం. మాఘమాసంలో ప్రతిరోజు కూడా తిలభక్షణ అనేటువంటిది చేయటం వల్ల పాపము తొలగుతుంది. తిలముతో దానం కానీ తిల హోమం కానీ ఏమి చేసినా సరే మనకి పాపము తొలగి పుణ్యలోకాలు సంప్రాప్తిస్తాయని చెప్పేసి అని విశేషంగా చెప్పబడుతోంది. ఈ మాఘమాసంలో వచ్చేటువంటిది ఏకాదశి, శుద్ధ ఏకాదశి, భీష్మ ఏకాదశి అనేటువంటి పేరు. భీష్మ పితామహుడు ఆ రోజు పరమపదించారు. అంతవరకు కూడా అంపశయ్యనపైనే ఉన్నటువంటి భీష్ముడు ఏకాదశి రోజున ఆయన తుదిశ్వాస విడిచాడు. అలాగే సంతానం లేనటువంటి వారికి ఈ మాఘమాసంలో శుద్ధ అష్టమి నాడు భీష్మాష్టమి అనేటువంటి పేరు ఉంది. ఆ భీష్ముడికి ఎవరైతే తర్పణములు విడిచి పిండ ప్రదానం చేస్తారో వారికి కూడా సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి అవుతుందని చెప్పేసి అని చెప్పబడుతోంది. ఈ మాఘమాసంలో ప్రతిరోజు కూడా ఒక పుణ్యదినము, పర్వదినంతో సమానమైనటువంటిది రోజులు. మాఘమాసంలో ముఖ్యంగా నదీ స్నానము, అలాగే చెరువు, అలాగే బావి యందు స్నానం చేయటం వలన సకల పాపాలు తొలగుతాయి. ఆ యొక్క Arasavalli ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉన్నటువంటి శ్రీకాకుళం పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటిది Arasavalli క్షేత్రము. ఈ Arasavalli క్షేత్రానికి ప్రత్యేక దైవము శ్రీ పద్మిని ఛాయా ఉషాదేవి సమేత సూర్యనారాయణమూర్తి స్వామివారు. ఇక్కడ ప్రతి సంవత్సరము రథసప్తమి రోజున ఆ యొక్క సూర్యభగవానుడి యొక్క పాదాలకి సూర్యకిరణాలు, తొలి కిరణాలు అనేటువంటివి పడుతూ ఉంటాయి ఆ క్షేత్రంలో. కాబట్టి ఆ యొక్క క్షేత్రంలో రథసప్తమి నాడు సూర్య భగవాన్ని దర్శించినటువంటి వారికి ఆ సూర్యభగవానుడి వల్ల సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. అలాగే ఈ యొక్క మాఘమాసంలో ఎవరైతే వస్త్రదానం కానీ, కుంభదానం కానీ, ఉదకదానం కానీ చేస్తారో వారికి పితృలోకాల్లో ఉన్నటువంటి దేవతలందరూ కూడా అనుగ్రహిస్తారని శాస్త్రవచనంగా చెప్పబడుతూ ఉంది. ఈ యొక్క మాఘమాసంలో ఏ కార్యం చేసినా, ఏ చిన్న కార్యం చేసినా సరే అది అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పేసి అని మాఘమాస మాఘపురాణం చెప్పబడుతూ ఉంది. ఈ మాఘపురాణంలో ప్రతినిత్యము కూడా ఆదిత్య ఉదయము, అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి అరుణపారాయణము కూడా ఎవరైతే నిత్యము వింటారో వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. సప్తాశ్వమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అనేటువంటి ఈ శ్లోకాన్ని ఎవరైతే నిత్యము పఠిస్తూ ఉంటారో వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం వస్తుంది. అలాగే ఆదివారం రోజున మాఘమాసంలో వచ్చేటువంటి ఆదివారము మరియు ఇతర ఆదివారాలు కూడా స్త్రీ తైల మధుమాంసాన్ని త్యజ్యతే సూర్యలోకం చ గచ్చతి అని చెప్పబడుతోంది. ఆదివారం రోజున ఎవరైతే మందు, మాంసము, స్త్రీని, అలాగే మనలో వా మన వాడుకునేటువంటి నిత్యము వాడుకలో ఉండేటువంటి నూనె, ఈ నాలుగు వస్తువులు కూడా ఎవరైతే విసర్జించి ఉంటారో వారు సూర్య సూర్యలోకం పొందుతారని చెప్పేసి అని చెప్పబడుతోంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ పుణ్యప్రదమైనటువంటి మాసాన్ని, ఈ యొక్క పుణ్యప్రదమైనటువంటి మాఘము అనేటువంటి అఘము అంటే పాపము పోగొట్టుకున్నటకు అందరూ కూడా భక్తిపూర్వకంగా సూర్యనారాయణమూర్తిని వేడుకుంటారని చెప్పేసి ఈ యొక్క మాఘపురాణము అనేటువంటిది కూడా మీకు రేపటి నుంచి ఈ యొక్క ప్రతి రోజు కూడా మాఘపురాణం అనేటువంటిది వస్తుంది. ఈ మాఘపురాణాన్ని శ్రద్ధగా విన్నటువంటి వారికి కూడా ఆ యొక్క సూర్యనారాయణమూర్తి యొక్క వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కాగలరని చెప్పేసి ఈ మూలంగా తెలియపరుచుకుంటున్నాము. అలాగే అందరూ కూడా సూర్యనారాయణమూర్తి స్వామి వారి దేవస్థానం శ్రీకాకుళం జిల్లా, అలాగే భావనారాయణ స్వామి వారు కాకినాడ దగ్గర ఉన్నటువంటి భావనారాయణ స్వామి వారు సర్పవరంలో ఉంటారు. స్వామివారు కాకినాడ దగ్గర సర్పవరం అని చెప్పేసి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి శ్రీ భావనారాయణ స్వామి వారన్న సూర్యనారాయణమూర్తి దేవ ఆ స్వామివారిని దర్శించుకున్న మీకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము, మీ కోరిక, అలాగే ప్రభుత్వ ఉద్యోగం కూడా లభిస్తుంది. శ్రీ సూర్యదేవాయ నమో నమః.